Hero venkatesh గారు, victory venkatesh గారు. ఒకప్పుడు ఈయన నుంచి సినిమాలు వస్తున్నాయంటే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఆయన సినిమాలు చూడటానికి బ్రహ్మరథం పట్టేవారు. ఫ్యామిలీ ఆడియన్స్ను అంతగా కనెక్ట్ చేసేలా venkatesh గారి సినిమాలు ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ప్రస్తుతం venkatesh గారు ఫ్యామిలీ ఆడియన్స్ను థియేటర్స్కి రప్పించడంలో చాలా వరకు విఫలమవుతున్నారు. ఇక ఈ మధ్య సంక్రాంతికి రిలీజ్ అయిన సైంధవ్ సినిమా కూడా ఆశించిన మేర విజయాన్ని సాధించలేకపోయింది. అయితే దీనికి ప్రధాన కారణం వచ్చేసి venkatesh గారు ranaతో కలిసి చేసిన rana Naidu సిరీస్ అనే ఎక్కువగా వినపడుతుంది. ఆ సిరీస్లో venkatesh గారు చాలా బోల్డ్గా మాట్లాడటం, వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడంతో venkatesh గారి సినిమాలు క్లాస్ అయినా మాస్ అయినా చూసే ఫ్యామిలీ ఆడియన్స్లో కొంతవరకు venkatesh గారి క్రేజ్ తగ్గిపోయిందనే చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు rana Naidu సెకండ్ సీజన్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఇక ఈ సెకండ్ సీజన్లో కూడా venkatesh గారు బూతులు మాట్లాడితే మాత్రం venkatesh సినిమాల్ని ఫ్యామిలీ ఆడియన్స్ చూడటం మానేస్తారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. చూడాలి మరి venkatesh గారి rana Naidu series season two ఎంతవరకు ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ మీద ప్రభావం చూపనుందో.